డబల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ గారు లక్ష కట్టిస్తే మీ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి అందులో నాలుగు వేల ఇండ్లు ఆనాడు ఇవ్వడం జరిగింది ఈసారి కూడా మరొక నాలుగైదు వేల ఇండ్లు ఇవ్వాలనే ఆలోచనతో కేసీఆర్ గారు ఉండే కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక రెండేళ్ళు అయిపోయింది రెండేళ్ళల్లో ఒక్క ఇల్లు కట్టలేదు ఒక్క రూపాయి శాంక్షన్ చేయలేదు ఒక్క గరీబోనికి కూడా కొత్తగా ఒక్క స్కీమ్ పెట్టలేదు ఏమన్నా మాట్లాడితే ఇక ఫ్రీ బస్ పెట్టినాం కదా అంటారు ఇక ఫ్రీ బస్ కథ ఏందో నాకంటే భాగం ఆడబిడ్డలకు తెలుసు ఆడవాళ్ళకి ఫ్రీ అట మగోళ్ళకి డబల్ రేట్ అట గదేం ఫ్రీ బస్సు నాకే అర్థం కాదు ఏమో ఫ్రీ అట మళ్ళీ మీ ఇంట్లో ఉండే మగవాళ్ళకి మాత్రం డబల్ టికెట్ దాంతోనేం లాభం ఉంటుంది కుడి సేతం ఇచ్చినట్టు ఎడమ శాతం గుంజుకున్నట్టు కాబట్టి అది తప్ప చేసిందేం లేదు ఇప్పుడు కొత్త కథ చెప్తున్నారు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తేనే డెవలప్మెంట్ అవుతుంది అని మాట్లాడుతారు మీకు కొద్దిగా పక్కకు ఎక్కువ దూరం లేదు ఒక నాలుగు కిలోమీటర్ల అవతలకి సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్నది కంటోన్మెంట్లో సంవత్సరం నా కిందట అక్కడ మన ఎమ్మెల్యే గారు చచ్చిపోయింది అక్కడ మన లాస్యా నందిత చచ్చిపోతే అక్కడ ఎలక్షన్ వచ్చింది అప్పుడు పార్లమెంట్ అప్పుడు అక్కడ కూడా ఇటువంటి కథలే చెప్పిండు ఆరు వేల డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పిండు ఒక మంత్రి ఇంకొక ఆయననేమో వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పిండు మీ అందరు నేను అడుగుతున్నా జర్ర అవతలకి జర్రంత అవతలకి మీ దోస్తులు ఉంటారు మీ చుట్టాలు ఉంటారు కాదంటే మీకు తెలిసినోళ్ళు ఉంటారు కొద్దిగా అవతలకి ఎక్కువ దూరం లేదు రెండు మూడు కిలోమీటర్ల అవతలకి ఒక్కసారి కంటోన్మెంట్లో అడుగురి గెలిచి డబ్బల ఓట్లు పడ్డాక ఈరోజు వరకు రూపాయి శాంక్షన్ అయిందా ఒక్కసారి అక్కడ అడగండి దాన్ని బట్టే మీకు మొత్తం ముచ్చట అర్థమైపోతుంది కాంగ్రెస్ వాళ్ళకి తెలిసింది ఒకటే ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న ఓటుకెక్కినాక బోడమల్లన్న ఓటుకు ఎక్కాలి ఇక తర్వాత జంపు కొట్టాలి మళ్ళీ ఇవ్వడు గన్లబడాడు ఒకటి యాద పెట్టుకొని ఇవాళ గల్లి గల్లి తిరుగుతుండు పొన్న ప్రభాకర్ తుమ్మల నాగేశ్వరరావు వివేకు ఇంకొక ఇద్దరు ముగ్గురు జమైన్ ఈ ఏ ఒక్కరు కూడా రేపు సెలెక్షన్ నా పంద్ర నవంబర్ తర్వాత ఒక్కళ్ళు కూడా కనబడరు మళ్ళీ కనబడేది గిదే శ్రీనివాస్ యాదవ్ గిదే కేటీఆర్ గదే మాగంటి సునీతమ్మ తప్ప ఒక్కళ్ళు కూడా మళ్ళీ మీకు గనులబడరు బీఆర్ఎస్ వాళ్ళు తప్ప ఒక్కళ్ళు కూడా గనవడరు మీరు కార్పొరేటర్ ఎన్నికల్లో గెలిపించింది బీఆర్ఎస్ని ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిపించింది బీఆర్ఎస్ను మీ అందరికీ మాటిస్తున్నాం మీరు చెప్పిన హా విషయాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా కొన్ని ఉన్నాయి ఇప్పియమన్నారు కొట్లాడి అవి కేసీఆర్ కట్టిన ఇల్లు గల్ల పట్టుకొని కాంగ్రెస్ వల్ల గల్ల పట్టుకొని అవసరమైతే నాడి వీధుల గుంజి మీకు ఇండ్లు ఇప్పించే బాధ్యత మాది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా భయపడే అక్కర్లేదు భయపడే అవసరం లేదు ఎవరి మెహర్బానీ మనకు అవసరం లేదు బరాబర్ ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు ప్రజలే కింగులు కాబట్టి మీరు ఏది కావాలనుకుంటే గది చేయాల్సిందే గవర్నమెంట్ గల్ల పట్టి తీసుకుందాం భయపడే అవసరం లేదు రెండో మాట మీకు నేను చేసే విజ్ఞప్తి మీరు అడిగినారు పల్లా గారు చెప్పినారు గురుకులాల్లో సీట్లు అట్లాగే మనకు రాజకీయంగా ప్రాతినిధ్యం ఇవన్నీ కూడా చెప్పినారు తమ్ముడు వెంకటేష్ గారు కార్పొరేటర్ ఉన్నారు